చాలా అంటే చాలా చాలా రుచిగా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ముందుగా మనం రెసిపీ కోసం ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. ఇక్కడ మనం స్నాక్స్ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము, టీ టైమ్ స్నాక్స్. అందుకోసం గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్న తర్వాత ఇప్పుడు పావు కప్పు వరకు మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లోర్ అంటాం కదా, ఒక కప్పుకి పావు కప్పు మొక్కజొన్న పిండి వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర చెంచా వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను కూడా వేసుకోవాలండి. ముందుగా మనం ఈ గోధుమ పిండి అలాగే ఈ మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లోర్, బొంబాయి రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి మళ్ళీ తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పుతో పాటు జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పావు చెంచా వరకు జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా పావు చెంచా వరకు కారం కూడా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతిని బాగా నలుపుకొని వేసుకోండి. ఉప్పు, కారం, అలాగే జీలకర్ర పొడి, కసూరి మేతి పిండికి ముందుగా పొడిపిండి అంతా బాగా పొడిపిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి పిండి కలుపుకునేటప్పుడే ఒక చెంచా నూనె కూడా వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండితో మనం చెక్క పకోడీలాగా తయారు చేసుకుంటున్నామండి. కాబట్టి పిండిని మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లే పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలండి. ఇలా ఉండల్లాగా తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ నేను గ్రేటర్ ఉంటుంది కదండి, దీనికి కొంచెం నూనె రాసుకుంటున్నాను. నూనె రాసుకొని ఒక్కొక్క ఉండ తీసుకొని ఈ విధంగా చక్కగా చపాతీ కర్ర తీసుకోలేదండి, ఇక్కడ మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, ఈ మజ్జిగ కవ్వంతో ఈ విధంగా తయారు చేసుకున్నాను. అలాగే హోల్స్ లాగా పెట్టేసుకున్నాను. నైఫ్తో హోల్స్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని గ్రేటర్ నుంచి సపరేట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి ఈ స్నాక్స్ అనేవి.
ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోండి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలి. వేయించుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. ఈ విధంగా తురిమే ప్లేట్ మీద చేయటం ద్వారా మనకి కొంచెం హోల్స్ హోల్స్ డిజైన్ లాగా కూడా వస్తుందండి. చూస్తానికి బాగుంటాయి ఈ చెక్క పకోడీ అనేది. ఇప్పుడు ఈ పకోడీని చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతాయి. సాయంత్రం పూట టీ టైం స్నాక్స్ లాగా చాలా రుచిగా ఉంటాయండి. ఇందులో మైదా పిండి కూడా ఏమీ వేయలేదు. మరి మీ అందరికీ గోధుమ పిండి అలాగే మొక్కజొన్న పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ చెక్క పకోడీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.